నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయమందు దేవుని యొక్క వాక్యం వినడానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు గత కాలం అంతా కూడా మిమ్మలను, మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయన హస్తాల కింద భద్రంగా కాపాడి క్షేమాన్ని అనుగ్రహించి మరొక సమయంలో యేసు సుగంధ సువార్తమానాలు వినడానికి దేవుడు మీకు ఇచ్చినటువంటి ఈ ఆధిక్యతను బట్టి, ఈ సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. మీరు ఈ వాక్యముల ద్వారా ఆశీర్వదించబడుతున్నారని, దీవించబడుతున్నారని, ఆత్మీయంగా బలపరచబడుతున్నారని మీ ఫోన్ల ద్వారా విని మేము ఎంతో సంతోషిస్తున్నాం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఇంకేమైనా మీకు ప్రార్థన అవసరాలు ఉంటే, ఏమైనా సందేహాలు, సూచనలు ఉంటే మీరు మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తాం. అనునిత్యం మీరు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, ఆత్మీయంగా బలపరచబడాలి, ప్రభువులో నిలకడగా జీవించాలన్నదే మా యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని వాక్యం వినడానికి మనం సిద్ధపరచుకుందాం. మన హృదయాలను కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ విధంగా మమ్మల్ని అందరూ కూడా మీ వాక్యం వినడానికి మీ సన్నిధిలో సిద్ధపరిచి నడిపించి తీసుకొచ్చినందుకే మీకు కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, ఇదిగో నీ బిడ్డలు మీ వాక్యం వినడానికి సిద్ధపడి ఉన్నారు. మీ హృదయాలు తెరవండి. హృదయ హృదయం తెరిచినట్లుగా బిడ్డల హృదయాలు తెరవండి. మీ వాక్యం వారి హృదయాల్లో, వారి జీవితాల్లో క్రియ జరిగించే భాగ్యం దయచేయండి. ప్రభా, ఆశీర్వదించండి, బలపరచండి. నాయన, నీ వాక్యము బలహీనులను బలపరుస్తుంది. ప్రభా, మీ వాక్యం మా పాదములకు దీపం, మా త్రోవకు వెలుగై ఉన్నది. అట్టి మీ వాక్యం ద్వారా మా జీవితాలను కట్టండి, స్థిరపరచండి, నిలబెట్టండి. కృంగిన్న వారిని లేవనెత్తండి. నిరుత్సాహంలో ఉన్న వారికి ప్రోత్సాహాన్ని మీరు అనుగ్రహించండి. మీరేం మాట్లాడండి. యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది. ఈ రోజున నా వాక్య అంశం ఏమిటంటే, దేవుని రెక్కల కిందకు వస్తే మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటో మనం తెలుసుకుందాం. దేవుని రెక్కల కిందకు రావడం వల్ల మనకు కలిగే ప్రయోజనాన్ని మనం తెలుసుకుందాం. తొంభై ఒకటో కీర్తన కీర్తనకారుడైనటువంటి మోషే రాస్తున్నటువంటి ఈ కీర్తనలో నాలుగో చరణాన్ని మనం చదివితే, ఇక్కడ ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. చూడండి, దేవుడు ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఈ లోకములో మనుషులకు భద్రత లేదు, మనుషులకు క్షేమం లేదు, ప్రాణ ప్రాణాత్మ దేహములకు భద్రత లేదు. ఎక్కడ ఏ సమయంలో ఎలాంటి దుర్ఘటనలు జరుగుతాయో, ఎలాంటి విచారకరమైనటువంటి వార్తలు వినాల్సి వస్తుందో భయంతో చాలామంది జీవిస్తూ ఉన్నారు. కాపుదల లేదు, క్షేమం లేదు. ఏమండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఎలా రకరకాలైనటువంటి ప్రమాదాలు మనం చూస్తూ ఉన్నాం, రకరకాలైనటువంటి మరణాలు మనం చూస్తూ ఉన్నాం. మనకు ఆశ్రయం లేనటువంటి, మనకు ప్రొటెక్షన్ లేనటువంటి దుర్దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఏం జరుగుద్దో భయం గుప్పెట్లో బ్రతుకుతూ ఉన్నారు చాలామంది. ఈ రోజున మీకు చెప్తున్నాను, ఆయన రెక్కల కిందకు మనం వస్తే ఆయన రెక్కలతో మనలను కప్పును అంటాడు. కప్పును, దేవుని యొక్క రెక్కల కిందకు మనం వస్తే ఆయన మనల్ని కప్పుతాడంట. అంటే ఆయన రెక్కల కిందకు వస్తే మనకు క్షేమం ఉంది, మనకు భద్రత ఉంది, మనం సురక్షితంగా ఉండగలుగుతాం. బయట మనం ఉంటే అపవాది ఎవరిని మింగుదునా అని గర్జించు సింహంలాగా తిరుగుతున్నాడు అంటాడు పేతురు భక్తుడు. వాడికి తక్కువగా ఉంది టైం. ఏ విధంగా వీళ్ళ పతనం చేయాలా, వీళ్ళ జీవితాలను సర్వనాశనం చేయాలా, వీళ్ళని చంపడానికి అపవాది ఎందుకు వస్తాడని చెప్తున్నాడు యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచ్చినటువంటి దొంగ దొంగిలించడానికి, నాశనం చేయడానికి, హత్య చేయడానికి వస్తాడంటాడు. వాడు ఎప్పుడు కూడా బయట తిరుగుతున్నాడు. ఎవరు చిక్కుపడతారా వారిని ఏదో ఒక విధంగా నాశనం చేయడానికి, వారిలో ఉన్న దాన్ని దొంగిలించుకోవడానికి, వారి జీవితాలు పతనం చేయడానికి, వారి బ్రతుకులను అతలాకుతలం చేయడానికి అపవాది చాలా భయంకరంగా పనిచేస్తున్నాడు, చాలా ఫాస్ట్గా పనిచేస్తున్నాడు. ఈ దుర్దినాల్లో మనం అపవాది కంట పడితే మనం చాలా ప్రమాదంలో ఉన్నామన్నది మాత్రం మనం తెలుసుకోవాలి. అపవాది మనలను ఎత్తుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మన ఆత్మీయ జీవితాన్ని పతనం చేయడానికి, శారీరకంగా మనకున్నటువంటి ఆరోగ్యాన్ని పాడు చేయడానికి, మన ఆత్మను నిత్య నరకాగ్నులను తీసుకెళ్ళడానికి ఈ ప్రాణాత్మ దేహముల మీద వాడు దాడి చేస్తూ ఉన్నాడు. మానసికంగా ఒత్తిళ్లకు గురి చేస్తూ ఉన్నాడు, శారీరకంగా ఆరోగ్యాలు లేకుండా చేస్తున్నాడు. రకరకాలైనటువంటి పరిస్థితుల గుండా మనుషులు ఈ రోజున వెళుతున్నాడు. నేను చెప్తున్నాను, దేవుని యొక్క రెక్కల కిందకు మనం రాగలిగితే ఆయన రెక్కలు మనకు భద్రతను కల్పిస్తాయంట, క్షేమాన్ని అనుగ్రహిస్తాయంట. ఇప్పుడు చూడండి, కోడి పిల్లల్ని చేసినప్పుడు కోడి పిల్లల్ని గంప కింద చాలా జాగ్రత్తగా దాచిపెడతారు, తల్లిని పిల్లల్ని కూడా.
చాలా జాగ్రత్త చూస్తారు. కొన్ని రోజులు అయిన తర్వాత, ఒక వారం పది రోజులు అయిన తర్వాత గంప తీసేస్తారు. ఇక తల్లిని పిల్లల్ని వదిలేస్తారు, అవి బయటకు వెళ్ళిపోతాయి. బయటకు వెళ్ళినప్పుడు ఇక బాధ్యత ఎవరిదంటే తల్లి బాధ్యత, ఆ పిల్లల్ని కాచుకోవాల్సిన బాధ్యత, ఆ పిల్లలకు క్షేమమును ఇవ్వాల్సిన బాధ్యత. ఆ పిల్లలు ఏ యొక్క గ్రద్ద చేతిలో కానీ కాకుల చేతిలో కానీ పడకుండా, వాటి చేతిలో చనిపోకుండా కాపాడాల్సిన బాధ్యత తల్లికి ఉంది. ఇప్పుడు తల్లి ఆ పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటుంది. ఆ పిల్లలు పది అయినా పదిహేను అయినా ఐదైనా ఎన్ని పిల్లలు ఉన్నా సరే అన్ని పిల్లల్ని అది కాపాడుకోవడానికి, క్షేమంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది, బాధ్యతగా చూసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఏదైనా బయటకు వెళ్ళిపోయి ఆహారాని కోసం వెతుకుతూ ఉన్నాయి అనుకోండి, వెతుకుతున్న సమయంలో ఈ తల్లి ఎప్పుడు కూడా అబ్జర్వేషన్, ఈ పిల్లలు తింటున్నాయా లేదా చూస్తుంటది, ఈ పిల్లలు దగ్గరకు ఉన్నాయా లేదా చూసుకుంటుంది, ఈ పిల్లలు ఎలా ఉన్నాయో చూసుకుంటుంది. తర్వాత ఈ పిల్లల మీదకి ఎలాంటి దాడి జరగబోతుందో కూడా అబ్జర్వేషన్లో ఉంటుంది అనమాట. అది కూడా ఏదన్నా పైనుండి ఒక గ్రద్ద పైగా వెళుతున్నట్లు తల్లి గమనిస్తే వెంటనే ఆ తల్లి పిల్లల్ని పిలుచుకుంటుంది, దగ్గర రమ్మని. తల్లి పిలుపునకు పిల్లలు వెంటనే రెస్పాండ్ అయ్యి వచ్చేస్తాయి. అవి రావడంలోనే తల్లి అయినటువంటి కోడి ఏం చేస్తుందంటే ఈ పక్క రెక్క ఈ పక్క రెక్క పైకి ఇలా లేపుతుంది. లేపిన వెంటనే ఒక పది పిల్లలు ఉన్నాయి అనుకోండి, ఐదు పిల్లలు ఈ రెక్కల కిందకు వస్తాయి, ఐదు పిల్లలు ఈ రెక్కల కిందకు వచ్చేస్తాయి. రావడంలోనే ఆ రెక్కలతో ఇలా కప్పేస్తుంది అనమాట. అంటే నా దగ్గర ఏమీ లేవు, ఎవరు లేరు అన్నట్లుగా అలాగ ప్రొటెక్ట్ చేసుకుంటుంది తల్లి తన పిల్లలను. ఇక పైన తిరుగుతున్నటువంటి గద్ద కానీ లేకపోతే ఆ కాకి కానీ పిల్లల్ని తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి ఆ శత్రువు అక్కడ చుట్టూ తిరిగి తిరిగి ఇక మనకి ఛాన్స్ లేదు, ఆ తల్లి తన బిడ్డలను చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలాగా చూసుకుంటా ఉంది, వీటిని మనం చంపలేము, ఇవి మనకు ఆహారంగా మారవు అని అది అక్కడికక్కడ తిరిగి తిరిగి ఇక దానికి విసుగుపుట్టి వెళ్ళిపోద్ది. అయితే వెళ్ళిపోయిన తర్వాత వెంటనే ఈ పిల్లలకు రిలీజ్ ఇచ్చేస్తుంది అనమాట. వెళ్ళండమ్మా, ఇప్పుడు సాతాను లేడు, మీ శత్రువు ఇక్కడ ఎవరు లేరు, మీరు వెళ్ళిపోండి, చక్కగా తినండి, తిరగండి, విహరించండి అని తల్లి వదిలిపెడుద్ది. వదిలిపెట్టినప్పుడు తల్లి ఎప్పుడు కూడా చూసుకుంటుంది, ఆ పిల్లలు అందుబాటులోనే ఉండాలి, దగ్గరలోనే ఉండాలని ఆశపడుద్ది తల్లి. సరే, ఇలాగ పెరుగుతూ పెరుగుతూ ఉండగా పిల్లలు పెద్ద అయిన తర్వాత ఇంకాస్త కొంచెం దూరం వెళతాయి. దూరం వెళితే ఎంత దూరం వెళ్ళినా సరే వీటి మీద మాత్రం పైన దాడి జరుగుతూనే ఉండదు. కొన్ని పిల్లలు తీసుకెళ్ళిపోతూ ఉండదు వచ్చినటువంటి గద్దలు కానీ కాకులు కానీ. అయితే ఇలాగ వెళ్ళిపోయి దొరికే ఆహారం దొరికేటువంటి ఆ పెంటపోగు ఏరియాలో కూర్చుని తింటా ఉన్న టైంలో వచ్చినప్పుడు తల్లి వెంటనే పిలుస్తుంది. తల్లి సంజ్ఞలకు అవి రెస్పాండ్ అయ్యి వెంటనే తిరిగి వచ్చి రెక్కల కిందకు వచ్చేస్తుంది. ఒక పిల్ల అనుకుందంట, ఏమనుకుందంటే, మా అమ్మకి గేమ్ పని లేదు, స్వేచ్ఛనివ్వట్లేదు, మేము తినాలనుకున్న ఆహారం తిననివ్వట్లేదు, మేము వెళ్ళాలనుకున్నంత దూరం వెళ్ళనివ్వట్లేదు, మేము స్వేచ్ఛగా ఉండడానికి మా తల్లి ఇష్టపడట్లేదు అని కొంచెం తల బిరుసుగా ఉన్నటువంటి ఈ పిల్ల ఆ తల్లి పిలిస్తే రాలేదంట. రాకపోతే తల్లి ఇంకా అరుస్తున్నాడు, అమ్మ రారా త్వరగా రా, అందరూ వచ్చేసారు రా, నువ్వు కూడా వచ్చేసి రెక్కల కిందకు వచ్చేసేయ్, నువ్వు త్వరగా రమ్మని పిలుస్తావంటే ఆ పిల్ల మాత్రం తల బిరుసుగా అలాగే ఉందంటండి, రావట్లేదంట. అదేమనుకుంటుందంటే, మా అమ్మకి మేము ఫ్రీగా ఉండడం మా తల్లికి ఇష్టం లేదు, మేము స్వేచ్ఛగా జీవించడం మా తల్లికి ఇష్టం లేదు, ఎప్పటికప్పుడు కూడా మమ్మల్ని బంధించడానికో లేదా మమ్మల్ని తన చెప్పు చేతల్లో ఉంచుకోవడానికో ఈ ప్రయత్నం చేస్తుంది, మమ్మల్ని వెళ్ళాల్సిన చోటుకి వెళ్ళనివ్వట్లేదు అని ఆమె అనుకుంటుంది. తల్లి ఆలోచన ఏమిటంటే, నా బిడ్డ దూరం అయిపోతే నా బిడ్డ నా అపవాది ఎత్తుకుపోతాడు, వాడు తీసుకెళ్ళిపోయి నాశనం చేస్తాడని భయం తల్లిది. పిల్లకు మాత్రం అలాగే ఉంది. ఈలోపు అపవాది రానే వచ్చాడు, గద్ద రానే వచ్చింది. అలాగ పిల్లని పట్టుకుని అలాగా తీసుకుని పైకి తీసుకెళ్ళిపోయింది. పైకి తీసుకెళ్ళిపోతా ఉంటే ఈ పిల్ల అనుకున్నదంట, మా అమ్మ ఎప్పుడు కూడా ఇక్కడెక్కడ నేల మీద పెంటపోగుల చుట్టూ ఇక్కడెక్కడే తిప్పింది, మమ్మల్ని ఎప్పుడు బయట ప్రపంచాన్ని మాకు చూపించలేదు, మమ్మల్ని బయటికి వెళ్ళనివ్వలేదు, ఇంత చక్కని విహారమైనటువంటి విశాలమైనటువంటి ప్రదేశంలో తీసుకెళ్తుంది. అలా చూస్తూ గద్దతో thank you, భలే చక్కని సుందరమైన ప్రదేశాన్ని తీసుకొస్తున్నా అని దాన్ని చూసి నవ్వుకుంటా ఉందంట. ఈ గద్ద కూడా తీసుకెళ్తా ఉందంట. తీసుకెళ్తా ఉన్నప్పుడు బాగా పైకి ఎత్తైన స్థలంలో తీసుకెళ్ళిపోయి ఓ తాడి చెట్టు మీద తీసుకెళ్ళి అలాగా కూర్చుందంట. కూర్చుండడంలోనే అమ్మయ్య భలే ప్రదేశంలో తీసుకొచ్చే తల్లి, మా అమ్మ ఎప్పుడు కూడా ఇంత ఎత్తైన ప్లేస్లో తీసుకురాలేదు, ఇంత దూరం తీసుకురాలేదు, ఇంత రంగుల ప్రపంచాన్ని మాకు చూపించలేదు, మా చెల్లెళ్ళు మా తమ్ముళ్ళు వీళ్ళందరూ కూడా అలాగే ఉండిపోయారు, నాకు మాత్రం మంచి ఛాన్స్ దొరికింది అని చాలా సంతోషిస్తూ ఉందంట. అయితే ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, రెండు నిమిషాలు అయిన తర్వాత అది ఎందుకు తీసుకెళ్ళింది అక్కడికి? ఆ రంగుల ప్రపంచాన్ని తీసుకు చూపించడానిక, ఎత్తైన ప్రదేశాన్ని చూపించడానిక, సంతోషపెట్టడానిక తీసుకెళ్ళింది కాదు. అది ఎందుకు తీసుకెళ్ళిందంటే దానికి ఆహారంగా మలుచుకోవడానికి తీసుకెళ్ళింది. కొద్ది నిమిషాలు అవడంలోనే ఇక ఆ గద్ద ఈ పిల్లను పొడవడం మొదలుపెట్టింది. పొడుస్తూ ఉంటే ఈ పిల్లకి మంట పడుతుంది, నొప్పి వస్తుంది. అమ్మో ఏంటి పొడుతున్నావేంటి, ఇక్కడ దాకా తీసుకొచ్చి నన్ను పొడుతున్నావు ఏంటంటే, మరి నిన్ను ముద్దు పెట్టుకోవడానికి తీసుకొచ్చానా నేను, నాకు ఆహారముగా నిన్ను మార్చుకోవడానికి తీసుకొచ్చాను, నా కడుపు కాలుతా ఉంది, నేను కడుపు నిండా నేను తినాలి అనుకుని పొడుస్తూ ఉంటే అప్పుడు గుర్తు వస్తుంది అమ్మనే, అమ్మ అమ్మ అని కేకలేస్తా ఉంటే అమ్మ అందలేనంత దూరాన ఉంది. అమ్మ దగ్గరికి ఈమె వెళ్ళలేదు, ఈమె దగ్గరికి అమ్మ రాలేదు. అమ్మ ఇప్పుడు ఈమెను ప్రొటెక్ట్ చేయలేదు, రమ్మన్నప్పుడు రాలేదు, పిలిచినప్పుడు పలకలేదు, గద్దించినప్పుడు లోబడలేదు.
దూరంగా వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క గద్దకు ఆహారంగా మార్చబడింది. అది పొడుస్తూ ఉంటే ఆ నొప్పి తట్టుకోలేక, అయ్యో నేను ఎంత తప్పు చేశాను, ఇప్పుడు మా తల్లి పిలిచినప్పుడు నేను వెళితే ఆమె రెక్కల కిందకి వెళ్తే ఈరోజు దుస్థితి వచ్చేది కాదు, నేను ఇన్ని బాధలు పడాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. నా తల్లి నా కోసమే పిలిచింది, నా మేలు కోసమే నా తల్లి నన్ను గద్దించింది, నాకు నా క్షేమం ఇవ్వడం కొరకే నా తల్లి నన్ను ఇలా తిట్టేది, ఓ దగ్గర రమ్మని పిలిచేది. ఇప్పుడు అర్థమైంది పిల్లకి, ఇప్పుడు అర్థమైన ప్రయోజనము లేదు, సమయం మించిపోయింది. ఇక ఇప్పుడు ఏం చేసేది లేదు. తల్లికి బిడ్డకు చాలా దూరం అయిపోయింది, అక్కడ మరణంలోనికి వెళ్ళిపోయింది. ఇక అపవాది చెప్పు చేతుల్లో ఉంది, వాడి కబంధ హస్తాల్లో బందీగా మార్చబడింది. ఇప్పుడు ఏం చేయలేదు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది కూడా కుమార్తెలు కానీ కుమారులు కానీ తమ తల్లిదండ్రుల మాటకు విధేయులు కాకుండా, వారి చెప్పు చేతుల్లో ఉండకుండా, తల్లిదండ్రులకే కానీ దేవునికే కానీ వీళ్ళు ఎలాగే మమ్మల్ని కస్టడీలో బంధిస్తారు, మాకు స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు, మేము విహరించడానికి, ఈ రంగుల ప్రపంచంలో తిరగడానికి, మా ఇష్టం వచ్చినట్టు లైఫ్ ఎంజాయ్ చేయడానికి మా తల్లి మాకు ఎప్పుడు ఏదో ఒక ఆంక్షలు పెడుతుంది, మా తండ్రి మమ్మల్ని ఎప్పుడు గద్దిస్తూ ఉన్నాడు, మమ్మల్ని బయటికి వెళ్ళనివ్వట్లేదు, కొత్త ప్రదేశాలు మమ్మల్ని చూడనివ్వట్లేదు అని మీరు అనుకుంటున్నారేమో. యవ్వన బిడ్డలారా గమనించండి, తల్లిదండ్రులు మిమ్మల్ని గద్దించేదైనా, మీకు బుద్ధి చెప్పేదైనా, లేదా మిమ్మల్ని కొట్టేదైనా, మిమ్మల్ని తిట్టేదైనా మీ మేలు కొరకే. వాళ్ళ రెక్కల కింద వాళ్ళ అండర్లో ఉండమని కోరుకునేది ఎందుకంటే బయట అపవాది తిరుగుతున్నాడు, మిమ్మల్ని విహరింపజేయడానికి తీసుకెళ్ళట్లేదండి. చాలామంది ఈ రోజున బైకుల మీద వెళ్ళిపోతూ ఉన్నారు, షికార్లు చేస్తూ ఉన్నారు. మా నాన్న ఎప్పుడు తీసుకెళ్ళలేదు ఇలాంటి ప్లేసులోకి, మా తల్లి ఎప్పుడు ఇలాంటి సంతోషాన్ని ఇవ్వలేదని అనుకుంటున్నారేమో. ఎవరైనా మిమ్మల్ని వేరే కొత్త ప్లేస్లోనికి వేరే కొత్త ప్రజలు మిమ్మల్ని ఎవరైనా తీసుకెళ్తున్నారంటే మీ మేలు కోరి కాదు, మీ సంతోషం కోసం కాదు, మీకేదో మంచి చేద్దామని కాదండి. వాళ్ళ యొక్క స్వార్థం కోసం, వాళ్ళ సుఖాన్ని తీర్చుకోవడం కోసం, మీ ద్వారా సంతోషాన్ని పొందడం కోసమే వాళ్ళు మిమ్మలను దూరమైన ప్రాంతంలో తీసుకెళ్ళిపోతారు. జాగ్రత్త తెలుసుకోండి, గమనించండి. మమ్మ మా నాన్న చూపించినటువంటి ప్లేసులు ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు చూపిస్తున్నారంటే అర్థం ఏమిటండి? గమనించండి, తెలుసుకోండి. మీ తల్లిదండ్రులు రండి, దగ్గర రండి, మా దగ్గరే ఉండండి, మాకు అందుబాటులో ఉండండి, మేము పిలిస్తే పలకండి, మేము రమ్మన్న టయానికి రండి, కాలేజీకి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, ఇంకెక్కడికి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా, డ్యూటీకి వెళ్ళినా పలానా టయానికి ఎందుకు రాలేదని మీ తల్లిదండ్రులు మిమ్మల్ని గద్దిస్తారంటే బయట అపవాది తిరుగుతున్నాడు, రోజులు బాగాలేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు, వేటగాడులాగా మీకు గింజలు వేస్తున్నారు, ఏదో వేసి మిమ్మల్ని మభ్య పెడుతున్నారు, మిమ్మల్ని మోసం చేయడానికి, మిమ్మల్ని వాళ్ళ వశం చేసుకోవడానికి, మిమ్మల్ని ఇబ్బంది పాలు చేయడానికి.
వాళ్ళు ఏదో చిన్న ఎర్ర వేసినంత మాత్రం లోబడి ఎక్కడ పడితే అక్కడ వెళ్ళబాకండి దయచేసి. ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అపవాది చాలా చురుకుగా, తెలివిగా, కుయుక్తిగా పనిచేస్తున్నాడు. ఈ దుర్దినాల్లో దేవుని హస్తాల కింద ఉండండి ప్రియ సోదరి సోదరులారా. లోకంలో చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. లోకమంతా కూడా రంగుల ప్రపంచం ఇది. ఈ రంగుల ప్రపంచంలోకి వెళ్ళారంటే మీరు మళ్ళీ వెనక్కి తిరిగి రాలేరు. గమనించండి, గుర్తుంచుకోండి. దేవుడు మీకోసం ప్రతిరోజు పిలుస్తున్నాడు. కుమారుడు రా, నా దగ్గరే నీకు విశ్రాంతి అంటున్నాడు. ఇక్కడ మత్తయి సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను అంటున్నాడు. నా దగ్గర రండి, నేను రెక్కలు చాచాను. ఆయన దినమెల్లా రెక్కలు చాచి పిలుస్తున్నాడంట. ఆయన రెక్కల కిందకు మనం రావాలి. బయట లేదు క్షేమం, బయట భద్రత లేదు, బయట అపాయకరమైన దినాలు, దుర్దినాలు, చెడు చెడు ఎక్కడ చూసినా మనుషులు చెడు స్వభావంతోనూ చెడ్డ ఆలోచనలతోనూ ఏమంటే మీ ద్వారా లబ్ధి పొందడానికి, మీ ద్వారా ఏదో పొందుకోవడానికి, మిమ్మల్ని ఉపయోగించుకోవడానికి చూస్తున్నారు. కానీ మీకు ఎవరు మేలు చేసే వాళ్ళు ఉండరండి. జాగ్రత్త, అందరూ నమ్మబాకండి, నమ్మి మోసపోబాకండి. చాలామంది నమ్మించి మోసం చేసేవాళ్ళు ఉన్నారు, నమ్మించి గొంతు పిసికే వాళ్ళు ఉన్నారు, నమ్మించి మర్డర్లు చేస్తున్నారు, నమ్మించి మానభంగాలు చేస్తున్నారు, నమ్మించి మనుషుల్ని ఇంకా మళ్ళా కంటికి కనబడకుండా చేసేస్తున్నారు. కాబట్టి ఈ దుర్దినాల్లో ప్రియ సహోదరి సహోదరులారా, మీరు జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు అంటున్నాడు, ఆయన రెక్కల కింద మీకు ఆశ్రయం. ఈ తల్లి పిలిచినప్పుడు బిడ్డ వస్తే ఈ మిగిలిన బిడ్డలు ఎలా క్షేమంగా ఉన్నాయో ఇది కూడా అదే క్షేమంగా ఉండేది. దూరం వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నారు, తల్లిదండ్రులతో ఉండడానికి ఇష్టపడలేదు, వాళ్ళ మాట వినడానికి ఇష్టపడలేదు, వాళ్ళ మాటకు లోబడడానికి ఇష్టపడలేదు. అలా ఉండడం వల్ల జరిగేది నష్టం మీకే. చాలామంది దేవుని మాటకు కూడా వినడానికి ఇష్టపడలేదు, దేవుని వాక్యానికి విధేయత చూపడానికి ఇష్టపడలేదు. దేవుడు పిలిచినప్పుడు మనం పలికితే, దేవుడు రమ్మన్నప్పుడు మనం వస్తే మనం భద్రంగా ఉండగలుగుతామండి, క్షేమంగా ఉండగలుగుతాం, ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఆశీర్వాదకరమైన జీవితాలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆయన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కలు నిన్ను కప్పినప్పుడు ఏ దుష్టుడు కూడా నిన్ను తాకలేడు, ఏ అపవాది కూడా నీకు కీడు చేయలేడు, ఏ అపవాది కూడా నిన్ను గాయపరచలేడు, ఏ అపవాది నిన్ను ఎక్కడికి ఎక్కించుకుని తీసుకుపోడు. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం ఉంది. ఎవరు కూడా టచ్ చేయడు. దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో నిన్ను ముట్టిన వాడు నా కంటి పాపను ముట్టిన అంటాడు. ఏమండి, నిన్ను ముట్టాలంటే దేవుణ్ణి ముట్టి వెళ్ళాలి. ఆయన రెక్కల కింద నువ్వు ఉంటే దేవుణ్ణి టచ్ చేసేంత దమ్ము ధైర్యం ఏ అపవాదికి లేదు. దేవుని రెక్కల కిందకు మనం వస్తే ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడు. నీవు భద్రంగా ఉండగలుగుతావు, క్షేమంగా ఉండగలుగుతావు, ఆరోగ్యంగా ఉండగలుగుతావు. నిన్ను ఎవరు కూడా తాకలేరు. ఏ దుష్టుడు, ఏ అపవాది, ఏ శత్రువు కూడా నిన్ను ఏమీ చేయలేడు. నీ చుట్టూ ఎంతమంది శత్రువులు ఉన్నా సరే ఎవరు కూడా దేవుని యొక్క రెక్కలను దాటి నిన్ను టచ్ చేయడానికి ఎవరు సాహసం చేయలేరు. కాబట్టి దేవుని రెక్కల కిందకు నువ్వు రావడానికి ప్రయత్నం చేయి. ఈ రోజున ఆయన రెక్కల కింద మనకు అనేకమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి, అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయి, అనేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. ఇక్కడ నిర్గమకాండంలో పదమూడో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తే ఆయన రెక్కల శక్తి నిన్ను విడిపించును అంటాడు. ఆయన చేతుల్లో ఉన్న శక్తి నిన్ను విడిపిస్తుంది. ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వంలో నుండి విడిపించింది ఆయన బాహువే, ఆయన యొక్క బలమైన హస్తమే. ఆయన హస్తము చాపితే ఏదైనా జరుగుతాయి. ఆయన హస్తము కిందకు మనకు రాగలిగితే బానిసత్వం నుండి విడిపించబడతాం, శాపం నుండి విడిపించబడతాం, పాపం నుండి విడిపించబడతాం. ఆయన రెక్కల ద్వారా దొరికేటువంటి ఆ శక్తి నీకు విడుదలనిస్తుంది, విమోచన కలుగ చేస్తుంది. దేవుని రెక్కలు నీకు విడుదలనిస్తుందండి. ఈ దేని చేత నువ్వు బంధించబడ్డావో ఆయన చేతి కిందకు నువ్వు రాగలిగితే ఆయన చేతుల బంధకాల నుండి నిన్ను విడిపిస్తాయి. చాలామంది రోజున అప్పుల బంధకాల్లో ఉన్నారు, శాపపు బంధకాల్లో ఉన్నారు, పాపపు బంధకాల్లో ఉన్నారు, అనేక రకాల చేత బంధింపబడి ఉన్నారు. దేవుని యొక్క రెక్కలు శక్తి నీకు విడుదలనిస్తుంది. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ఆ విడుదల నీకు కావాలంటే యేసయ్యా నీ రెక్కల కిందకు నన్ను తీసుకొని ఆయన, నీ రెక్కల కింద దొరికినటువంటి ఆ క్షేమాన్ని నాకు దయచేయనని నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఆయన దగ్గరకు రావడానికి నువ్వు ఇష్టపడితే ఆయన రెక్కల నుండి వచ్చే శక్తి నీకు విడుదలని అనుగ్రహిస్తుంది. అదే నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం ఆరో వచనం చూస్తే దేవుని యొక్క దక్షిణ హస్తము శత్రువులను చితకగొట్టును. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. దేవుని యొక్క దక్షిణ హస్తము శత్రువులను చితకగొడుతుంది. నీ శత్రువులు అనేక మంది ఉన్నారు, చాలా రకాల శత్రువులు ఉన్నారు. నువ్వు వారికి భయపడుతున్నావు, నువ్వు వాళ్ళు నిన్నేం చేస్తారని, వాళ్ళ వల్ల నీకు ఏ కీడు జరుగుద్దని, ఏ హాని తలపెడతారని, వాళ్ళ వల్ల ఏ ఎన్ని నష్టాలు పడాలని. కొంతమంది ఇంట్లో వాళ్ళే ఇంట్లో వాళ్ళకి శత్రువులుగా ఉన్నారు, కొంతమంది బంధువులే శత్రువులుగా ఉన్నారు, కొంతమంది రక్త సంబంధులే శత్రువులుగా ఉన్నారు, కొంతమంది ఇరుగు పొరుగు వాళ్ళే శత్రువులుగా ఉంటున్నారు. ఎంతోమంది శత్రువులు ఉన్నారు. ఈ శత్రువులు నువ్వు చితక్కొట్టలేవు, వారు నువ్వేం చేయలేవు, ఒక మాట కూడా నువ్వు అనలేవు. నీకు అంత డేర్ లేదు, అంత దమ్ము లేదు, అంత శక్తి నీకు లేదు. నీ శత్రువును నువ్వు చూస్తుండగానే భక్తిహీనులకు ప్రతిఫలం కలుగునని దేవుడు చెప్తా ఉన్నాడు. శత్రువులు నిన్నేమీ చేయలేరు.
వాళ్ళు నీ మీద ఉరిమురి వచ్చినా, అక్కడ దావీదు భక్తుడు అంట కదా, నా మీద వేల మంది వచ్చినా సరే నేను భయపడను, నీవే నాకు ఆధారం అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను భయపడను, నేను పండుకుంటాను, నిద్రపోతాను, మేలుకుంటాను అంటాడు. కాబట్టి నీ శత్రువుల విషయంలో కూడా నీవు దేవుని రెక్కల కిందకు వస్తే ఆయన రెక్కలు నీ పక్షంగా యుద్ధం చేస్తాయి. ఆయన రెక్కలు నీ శత్రువులను చితగ్గొడతాయి. ఆయన రెక్కలు నీ శత్రువులు నీ దగ్గరకు రాకుండా చేస్తాయి. హల్లెలూయా. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దాటి వస్తూ ఉంటారంట, శత్రువులు తరుముకుండా వస్తున్నారంట. వాళ్ళని పట్టుకెళ్ళాలి, మళ్ళా తీసుకెళ్ళి మళ్ళీ బానిసలుగా మార్చుకోవాలి, మళ్ళా వెట్టి చాకరీ చేయించుకోవాలని తీసుకెళ్ళడానికి శత్రువులు వస్తామంటే దేవుని హస్తం వాళ్ళని ఆ ఎర్ర సముద్రంలో ముంచి పడేసిందంట. చాలామంది చూడండి, ఇశ్రాయేలు ప్రజల యుద్ధాల్లో వాళ్ళు అలాగే నిలబడ్డారు. మీరు అలాగే నిలబడండి, దేవుడి కార్యాలు మీరు చూడండి అని భక్తులు చెప్తా ఉంటే వాళ్ళు కొన్నిసార్లు అలాగే యుద్ధాలు చేయకుండా నుంచుంటే దేవుడే వాళ్ళ పక్షంగా యుద్ధం చేసేవాడు. దేవుడు యుద్ధం చేసేవాడు, వీళ్ళకి జయమిచ్చేవాడు. నీ పక్షంగా ఆయన ఉన్నాడండి. నీకు విరోధులు ఎంతమంది ఉన్నా సరే ఏమి చేయలేరు. నీకు ఏ హాని రాదు, ఏ కీడు రాదు, ఏ నష్టం నీ జరగదు, ఎవరి వల్ల నీకేం ఇబ్బంది కలగదు. నీ చుట్టూ దేవుడు ఉన్నాడు. ఆయన హస్తం నీ మీద చాచబడి ఉంది. నిజంగా నువ్వు ఆయన హస్తం కింద ఉంటే ఆయన హస్తమే నీకు కాపుదలను ఇస్తుందండి. ఆయన హస్తం నీ శత్రువులను చితక్కొడుతుంది. నీ శత్రువు విషయంలో నీకు ఏ విధమైన భయం లేకుండా చేస్తుంది. నువ్వు ధైర్యంగా ఉండొచ్చు, హాయిగా నిద్రపోవచ్చు. దావీదు చెప్పిన మాట నాకు బాగా ఇష్టమైన మాట అది. నేను పండుకుంటాను, నిద్రపోతాను, మేలుకుంటాను. ఎంతమంది దండెత్తి వచ్చినా, ఎంతమంది మోహరించి వచ్చినా నేను భయపడను అంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ శత్రువుల విషయంలో భయం ఉందా? వాళ్ళు ఎప్పుడొచ్చి దాడి చేస్తారో, ఎప్పుడొచ్చి ఏ మాట అంటారో అనేటువంటి ఆందోళన నీలో ఉందా? వాళ్ళని చితక్కొట్టే బాధ్యత దేవుడు తీసుకుంటాడు. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. దేవునికి వదిలేయండి. ఏదన్నా ఉంటే శత్రువు విషయంలో దేవునికి అప్పగించేయండి, దేవుడు చూసుకుంటాడు. దేవుడు మాట్లాడే దేవుడు, దేవుడు నీ పక్షంగా విజయం ఇచ్చేటువంటి వాడిగా ఆయన ఉంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఒకటో దిన వృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం మనం గమనిస్తే, యెహోవా హస్తము ఐశ్వర్యమును సమస్తమును ఇచ్చును అంటాడు. దేవుని స్తోత్రం కలుగు. హల్లెలూయా. ఆయన చేతి కిందకు వస్తేనంటండి, ఆయన చేతులు మనకి ఐశ్వర్యాన్ని కలుగు చేస్తాయి అంట. ఏమిస్తాయి అంటండి? ఐశ్వర్యాన్ని ఇస్తాయి అంటండి. మనుషుల చేతులు ఎప్పుడు షార్ట్గా ఉంటాయి, కొరసగా ఉంటాయి, ఇవ్వడానికి ఇష్టపడరు, తీసుకోవడానికి ఇష్టపడతారు. మనుషులు తీసుకోవడానికి ఇష్టపడతారు, కానీ దేవుడు ఇవ్వడంలో సంతోషంగా ఇస్తాడు. దేవుడు ఇక్కడ మనం చూస్తే యెహోవా హస్తము, దేవుని హస్తము ఐశ్వర్యమును సమస్తమును ఇచ్చు. ఇచ్చే హస్తం కిందకు రావాలి మనం. తన్నే హస్తాల కిందకో, తిట్టే హస్తాల కిందకో, లేకపోతే శపించే హస్తాల కిందకో మనం వెళ్ళడం కాదండి. దేవుని హస్తం కిందకు రండి. ఆ హస్తము ఆయన గుప్పిలు విప్పి ప్రతి జీవి కోరికను తీర్చును. నీ కోరిక తీరాలంటే ఆయన హస్తం కిందకు రా. నీకు ఐశ్వర్యం రావాలంటే ఆయన హస్తం కిందకు రా. నీకు సమస్తము కలగాలంటే ఆయన హస్తం క్రిందకు రా. ఆయన రెక్కలు నీకు ఐశ్వర్యాన్ని ఇస్తాయి. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. కీర్తనలో ముప్పై ఏడవ కీర్తన ఇరవై నాలుగో వచనం అంటాడు కదా, ఆయన హస్తము లేవనెత్తును. దేవుని రెక్కలు అంట మనకి ఏం చేస్తాయి తెలుసా? లేవనెత్తు. ఏ విషయంలో కృంగిపోయి ఉన్నాను, బిడ్డల విషయంలో నీ కుమారుడు మాట వినక, లేకపోతే నీ భర్త సరిగా నిన్ను చూసుకోవట్లేదని, లేకపోతే భార్యాభర్తల మధ్యలో సరైన సఖ్యత సమాధానం లేక, కుటుంబ పరిస్థితులన్నీ కూడా తారుమారు అయిపోయి నువ్వు కృంగిపోయి బలహీనురాలవై కృంగి ఉన్నటువంటి పరిస్థితులను ఉంటే దేవుని హస్తం, మనుషుల హస్తాలు ఇంకా కింద కొట్టడానికే చూస్తాయి, నొక్కి పెట్టడానికే చూస్తాయి. కానీ దేవుని హస్తం ఎప్పుడు కూడా ఏం చేస్తుంది తెలుసా అండి? కృంగిన వారిని లేవనెత్తేది నా దేవుని హస్తం. దేవుని స్తోత్రం కలుగ. హల్లెలూయా. కృంగి ఉన్నవేమో ఆయన హస్తం ఏం చేస్తుంది తెలుసు? ఈ క్షణంలోనే వాక్యం ఉంటున్నటువంటి నిన్ను ఆయన హస్తం లేవనెత్తాలని నేను కోరుకుంటున్నాను. ఆయన హస్తము ఏమంటే మనలను కృంగదీసేది కాదు, బలహీనపరిచేది కాదు, మనల్ని లేవనెత్తేదిగా ఉంది. ఆయన హస్తాల కిందకు నువ్వు రాగలిగితే కృంగుబాటులో ఉన్న నిన్ను, నిరుత్సాహంలో ఉన్న నిన్ను, నిందల చేత అవమానాల చేత దేవుడు కృంగిపోయి లేవలేనటువంటి పరిస్థితుల్లో దుఃఖాక్రాంతురాలుగా దుఃఖాక్రాంతుడిగా ఉన్నటువంటి నిన్ను లేవనెత్తేది మన యేసయ్య హస్తమే. ఆయన హస్తం కిందకు నువ్వు రాగలిగితే ఆయన హస్తము నిన్ను లేవనెత్తేది. ఇంకో మాట మనం చూద్దాం. కీర్తనలు అరవై మూడో కీర్తన ఎనిమిదో వచనం అంటాడు కదా, ఆయన హస్తము ఆదుకొనును. ఆదుకునే హస్తం, నా దేవుని హస్తం నిన్ను ఆదుకుంటది. ఎవరు ఆదుకుంటారా నాకు ఆపదలు అని ఎవరు వైపు చూడబాకండి. మనుషుల హస్తాలు ఆదుకోవండి. మనుషుల హస్తాలు ఎప్పుడు కూడా రిజెక్ట్ చేస్తూ ఉంటాయి. దేవుని హస్తం మనల్ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటుంది, అంగీకరిస్తుంది. ఆదుకునేది మన దేవుని యొక్క హస్తమే. కీర్తనలు నలభై ఐదో కీర్తన పదహారు వచనం అంటాడు, ప్రతి జీవి కోరికను తీర్చును. నీ కోరికలు తీర్చేది దేవుని హస్తం. దేవుని హస్తం కిందకు నువ్వు రాగలిగితే నీ ప్రతి కోరిక తీరుద్ది. మనుషులు కోరికలు చెప్పావనుకోండి, నిన్ను విమర్శిస్తారు, నవ్వుకుంటారు, ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు, అబ్బా ఏం కోరికలు రా బాబు అంటారు. కానీ దేవుడు నీ కోరికలన్నీ తీరుస్తాడు. ఎన్నో కోరికలు ఉన్నాయి, పెద్దోడు అవ్వాలని, ఉన్నతమైన స్థితిలోకి రావాలని, లేకపోతే అది కొనుక్కోవాలని, ఇది కొనుక్కోవాలని, అలా ఉండాలి ఇలా ఉండాలని చాలా కోరికలతో ఉన్నావు కదా. నీ కోరికలు ఎవరు తీర్చరు.
దేవుడు అక్కడే తీరుస్తాడు. ఆయన గుప్పిలు విప్పి ప్రతి జీవి కోరికను తీరుస్తున్నాడు. నీ కోరికను తీర్చేవాడు దేవుడే. కాబట్టి నీ కోరికలు తీరాలన్నా, నువ్వు బలహీనతలో లేవనెత్తబడాలన్నా, నువ్వు ఐశ్వర్యాన్ని పొందుకోవాలన్నా, నీకు కాపుదల ఉండాలన్నా, నువ్వు క్షేమంగా బ్రతకాలన్నా, నీ శత్రువులు చిత్తగొట్టబడాలన్నా, నువ్వు దేవుని యొక్క బలిష్టమైనటువంటి రెక్కల కిందకు నువ్వు రాగలిగితేనే నువ్వు క్షేమంగా ఉండగలుగుతావు. అలాంటి భద్రతా క్షేమాన్ని ప్రభువు నీకు అనుగ్రహించును గాక. నువ్వు ఇప్పుడు ఎక్కడున్నా సరే, బయట ఎక్కడ లోకం విహరిస్తున్నా సరే, యేసు ప్రభు నిన్ను చేతులు చాపి పిలుస్తున్నాడు, రా ప్రభు హస్తాల కిందకు రా, నువ్వు క్షేమంగా ఉండగలుగుతావు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ సమయం అందు వాక్యం వినడానికి కృపనిచ్చారు. మీ హస్తాలు మీ రెక్కల కిందకు మేము వస్తే ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి మేము తెలుసుకోవడానికి కృపనిచ్చారు నాయన. ఆయా ప్రాంతాల్లో బయట తిరుగుతున్నటువంటి ప్రతి బిడ్డ కూడా మీ రెక్కల కిందకు వచ్చి మీరు ఇచ్చేటువంటి విశ్రాంతిని పొందడానికి, మీరు ఇచ్చేటువంటి క్షేమం పొందుకోవడానికి, మీరు ఇచ్చే భద్రతలో ఉండడానికి, అయ్యా మీ రెక్కలు సాహసకార్యాలు చేస్తే, మీ రెక్కలు బలహీనులను బలపరుస్తే, మీ రెక్కలే కృంగిన వారిని లేవనెత్తే, మీ రెక్కలే ఐశ్వర్యమును సమస్తాన్ని కలుగు చేస్తే, మీ రెక్కలే ప్రభా శత్రువులను చితగొడుతుంది, మీ రెక్కలే మమ్మల్ని విడిపిస్తాయని ప్రభా మీ గుప్పిని విప్పి ప్రతి జీవి కోరికను తీర్చే దేవుడు ఉన్నందుకు మీకు వందనాలు. మీ రెక్కల కింద మేము ఆశ్రయం పొందుకునేవారుగా, మీ రెక్కల కింద నిరంతరం జీవించేవారుగా జీవించిన కృపను అనుగ్రహించండి. వాక్యం విన్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి, వీరి కుటుంబాలను ఆశీర్వదించండి. ఇంకెవరైతే బయట ఉంటున్నారో వాళ్ళందరూ మీ యొక్క రెక్కల కిందకు వచ్చి మీరు ఇచ్చే ఆశీర్వాదాలు, కాపుదల, క్షేమమును, భద్రతను పొందుకునే భాగ్యము దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. వాక్యం విన్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇంకేమైనా మీకు ప్రార్థన అవసరాలు ఉంటే మీరు మాకు ఫోన్ చేసి మాతో మాట్లాడండి. మీ కొరకు మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబ సభ్యులందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.